మీరు ఎప్పుడైనా ఇడ్లీ చేశాక ఇడ్లీ ప్లేట్ ఇలా నీట్గా ఉండడం చూసారా? నావైతే కొన్ని రోజుల నుండి ఇలాగే ఉంటున్నాయండి. ఎందుకంటే నేను రీసెంట్గానే సిలికాన్ మోల్డ్స్ తీసుకున్నాను. ఇవి ఇడ్లీ సిలికాన్ మోల్డ్స్. జనరల్గా ఏం లేదు, మనం అవి తీసుకొని ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, అందులో ఇలా పెట్టేసుకొని ఇడ్లీ బ్యాటర్ పోసేసుకుని మనం ఎందులో అయితే వండుకుంటామో అందులో పెట్టేసుకొని వండేసుకున్న తర్వాత బయటకు తీస్తే చూస్తున్నారు కదా, ఇలాగ నీట్గా వచ్చేస్తాయి బయటకి. ఇడ్లీస్ కూడా జనరల్గా మనం ఎలా కుక్ చేస్తామో అలాగే ఉంటాయి సాఫ్ట్గా. అండ్ వీటి షేప్ కూడా భలే డిఫరెంట్గా ఉంది చూసారా. నాకైతే ఇది నచ్చింది. ఇడ్లీ వండడం ఏమో కానీ వండిన తర్వాత అది క్లీన్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా. అది క్లీన్ చేయాలి. ఒకవేళ అన్నిటితో క్లీన్ చేసేటప్పుడు అది కనుక నానబెట్టకుండా పక్కన పెట్టామా అంతే, మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ నానబెట్టాలి, కడగాలి, ఇదంతా ఉంటుంది. ఇవైతే టోటల్ ఎయిట్ సిలికాన్ మోల్డ్స్ వస్తున్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజే. మీకు కనుక నచ్చితే కామెంట్ చేసేయండి, లింక్ షేర్ చేసేస్తాను.